పాల తాలికలు రెడీ అండి. చల్లారి ప అందరికీ నమస్తే అండి, welcome back to my channel. తొలి ఏకాదశి పండక్కి అందరూ కూడా ఖచ్చితంగా తాలికలు అన్నాయి చేస్తారు. అలాగే పాల తాలికలు చేస్తారు, బెల్లం తాలికలు కూడా చేస్తారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క అంటే పాల తాలికలు కొంతమంది చేస్తారు, బెల్లం తాలికలు కొంతమంది చేస్తారు. ఆల్రెడీ బెల్లం తాలికలు వీడియో అన్నది అప్లోడ్ చేశానండి. మరి ఆల్రెడీ బెల్లం తాలికలు అయితే వీడియో షేర్ చేశాను. మరి పాల తాలికలు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. స్టోర్ నుంచి తీసుకొచ్చిన బియ్యమే బియ్యం పిండేనండి, సూపర్ మార్కెట్ బియ్యం పిండితోటే. మళ్ళీ మనం సపరేట్గా ఏమీ ఆడించుకోనవసరం లేదు. కొంత డౌట్ అయితే ఉంటుంది చాలామందికి, మనం బియ్యం పిండిలో వాటర్ అన్నది కరెక్ట్ పోయినట్టయితే తాలిక తింటున్నప్పుడు గట్టిగా ఉంటుందండి, అస్సలు బాగుండదు టేస్ట్ అన్నది. అలాగే పాకం అన్నది పీల్చకుండా పిండి పిండిగా తగులుతూ ఉంటుంది. అందుకే పర్ఫెక్ట్ కొలతలతోటి నిన్నైతే బెల్లం తాలికల వీడియో అయితే అప్లోడ్ చేశాను. నేను చాలాసార్లు చేస్తున్నప్పుడు గట్టిగా అనిపించింది, ఎందుకు ఇట్లా గట్టిగా అనిపించింది అని మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ డిఫరెంట్గా చేంజ్ చేస్తే అప్పుడు మనకి, ఎందుకంటే మనం స్టోర్ దగ్గర నుంచి తీసుకొచ్చిన బియ్యం పిండి కాబట్టి ఖచ్చితంగా వాటర్ అన్నది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే పాల తాలికలు ఎలా చేయాలో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఒక కప్పు బియ్యం పిండికి ఒకటిన్నర కప్పు వాటర్ అండి, కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి. మనం ఈ లోపలలోకి సగ్గుబియ్యం అయితే నానపెట్టుకోవాలండి. ఒక గుప్పిడి తీసుకుని ఒక మరుగు వచ్చిన తర్వాత ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి మధ్యలో ఎక్కడన్నా కూడా బియ్యం పిండి ఉండలాంటిది ఏమన్నా ఉన్నా కూడా చక్కగా స్మాష్ అయిపోతుందండి ఇలా చేయడం వల్ల.
ఎప్పుడైనా స్వీట్ చేసేటప్పుడు కొంచెం కానీ వాటర్ కింద పోసినట్టయితే మనకి అడుగు అంటదండి. ఒక అర లీటర్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఒకటిన్నర గ్లాస్ అయితే వాటర్ పోసానండి. పాలు ఇలా పొంగినప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని వేసి లో ఫ్లేమ్ మీద పెట్టి ఉడకనివ్వాలండి. సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయండి. తాలికల్ని ఇట్లా చేసుకోవాలి మనం, కొంచెం లావుగానే చేసుకోవాలి. మళ్ళీ మనకి పాలల్లో ఒక్క నిమిషం బాయిల్ అయ్యేపాటికి మెల్ట్ అయిపోతాయండి. చిన్నగా కొంచెం లావుగా. లో గరిటెతో మాత్రం అస్సలు తిప్పకూడదండి. గరిటెతో తిప్పితే మాత్రం మనకి ఈ తాలికలన్నీ ఇరిగిపోతాయి. జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ బాయిల్ అవనిచ్చి ఇంకా ఆపేద్దాము. మళ్ళీ తాలికలు అబ్జర్వ్ చేసేసుకుంటాయి మొత్తం పాలంతా కూడా. సరిపోతుందండి. చల్లారిపాటికి మొత్తం ఇంకా కూడా బిగిసిపోతుంది. బియ్యం పిండి అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి పాలని. స్టవ్ ఆపేసి మనం బెల్లం అన్నది వేయాలండి. బెల్లం వేసిన తర్వాత మాత్రం ఏం డిస్టర్బ్ చేయకూడదు. గ్లాసుడు బియ్యం పిండి కాబట్టి గ్లాసు బెల్లం తురుము, అలాగే కొంచెం గుప్పెడు, కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. దీంట్లో మనం హాఫ్ షుగర్ వేసుకోవచ్చు, హాఫ్ బెల్లం కూడా వేసుకోవచ్చు అండి. కానీ బెల్లం టేస్ట్ బాగుంటుంది. అసలు ఇంకా డిస్టర్బ్ చేయొద్దు, వేడిగా కరిగిపోతుంది. మనం తురుముకున్నాం కాబట్టి బెల్లాన్ని ఇంకా డిస్టర్బ్ చేయకూడదు. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అసలు ఏమి డిస్టర్బ్ చేయకుండా ఉంటే చల్లారిపాటికి మనకి థిక్ అయిపోతుందండి. కొంచెం పాలు లూజ్గా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆపేసుకోవాలి. బియ్యం పిండి అబ్జర్వ్ చేసేసుకుంటుంది కాబట్టి. వేసేటప్పుడు అలాగే పాలు పోసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పాలు విరిగిపోతాయి, అందుకే స్టవ్ ఆపేసి అప్పుడు మనం తా బెల్లం అన్నది వేయాలండి. అలాగే తాలికలను కూడా అస్తమాను కదపకూడదు. కొంచెం సేపు అయ్యేపాటికి ఇంకా చిక్కబడిపోతుంది మనకి. ఈ బెల్లం తాలిక అన్నది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అందుకనే కొంచెం పాలు ఉన్నప్పుడే దించేసుకోవాలి మనం, లేకపోతే మరీ టైట్ అయిపోయి అస్సలు తినలేము మనం. ఇంకా తాలికల కిందే ఉంటాయి, పాల్లో ఉండవు అవి. మధ్య మధ్యలో ఈ సగ్గుబియ్యం తగులుతా బెల్లం వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. బెల్లం వేసిన తర్వాత చ స్టవ్ ఆపేసి ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాతే బెల్లం అన్నది వేయండి. మనం ఇంత చేసిన తర్వాత పాలన్నా ఇరిగిపోయినాయి అనుకోండి, ఇంకా మనకి చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకనే తప్పకుండా కొంచెం బెల్లం వేసేటప్పుడు మాత్రం జాగ్రత్త ఉండండి. అలాగే సాల్ట్ బెల్లం అని కూడా ఉంటుంది, ఆ బెల్లం అసలు టేస్ట్ ఉండదండి. బెల్లం కరెక్ట్ సరిపోయింది. మనం హాఫ్ బెల్లం హాఫ్ పంచదార కూడా తీసుకోవచ్చు, బట్ బెల్లం టేస్ట్ బెల్లందే ఎప్పుడైనా సరే. మనం దీంట్లో చిన్న చిన్న కొబ్బరికాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. తింటుంటే పంటికి తగులుతా. జీడిపప్పు బదులు కొబ్బరి ముక్కలు కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. తింటుంటే చాలా బాగుంది, సగ్గుబియ్యం తగులుతా. ఈ తొలి ఏకాదశి పండక్కి అలాగే వినాయక చవితికి వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతానికి చాలామంది బెల్లం తాలికలకు బదులు పాల తాలికలు కూడా చేస్తూ ఉంటారు. చాలా ఏమాత్రం పాలు విరగకుండా మనకి ఇలా కానీ పాయసం పాల తాలికల పాయసం రావాలంటే ఖచ్చితంగా కొన్ని టిప్స్ పాటించడం వల్ల మనకి టేస్ట్ అన్నది హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. ఇదేనండి ఈరోజు పాల తాలికల వీడియో రెసిపీ. మరొక వీడియో రెసిపీతో మీ ముందుకు వస్తాను. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే వెళ్తా వెళ్తా ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ సబ్స్క్రైబ్ చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే మళ్ళీ మళ్ళీ చెప్పైనా అనుకోకుండా సారీ, తింటున్నప్పుడు మాట్లాడకూడదండి, మాట్లాడితే ఇట్లానే ఉంటుంది. ప్లీజ్ వెళ్తా వెళ్తా ఒక చిన్న లైక్ అలాగే సబ్స్క్రైబ్ అన్నది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ సబ్స్క్రైబ్ చాలా ఇంపార్టెంట్ అండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే మళ్ళీ మళ్ళీ చెప్పాను అనుకోకుండా ప్లీజ్ ఎంకరేజ్ అలాగే సపోర్ట్. మరిన్ని స్వీట్ రెసిపీస్ అలాగే వీడియోస్ గురించి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.